అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ గోవర్ధన్. ఇరవై నాలుగు గంటల సిటీగా హైదరాబాద్. సిక్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ గోవర్ధన్. ఇరవై నాలుగు గంటల సిటీగా హైదరాబాద్ దే దేశంలో తొలి దేశంలో తొలి నగరంగా అభివృద్ధి చేస్తాం C M Revanth Reddy. Night time ఎకానమీపై దృష్టి పెడతాం. దావోస్ వేదికపై సీఎం ప్రకటన. ప్రతి జూలైలో హైదరాబాద్లో World Economic Forum follow up సదస్సు పెట్టండి. జాయిన్ the rise కార్యక్రమంలో తెలంగాణ విజన్పై వివరణ. ముప్పై వేల ఎకరాలలో భారత్ ఫ్యూచర్ సిటీని నిర్మిస్తామని వెల్లడి. మూసీ పునరుజ్జీవానికి తెలంగాణ తెలంగాణతో కలిసి పనిచేస్తాం టాటా గ్రూప్ చైర్మన్. రాష్ట్రానికి పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు. దావోస్ వేదికగా స్టీల్, విద్యుత్, విమాన రంగాలలో ఒప్పందాలు. పన్నెండు వేల ఐదు వందల కోట్లు రష్మి గ్రూప్ స్టీల్ ప్లాంట్, ఆరు వేల కోట్లతో స్టో స్లోవేకియా సంస్థ పవర్ ప్లాంట్, వెయ్యి కోట్లతో సర్గర్ సంస్థ flight repair unit. Beauty tech జీఎస్సీపై ఏర్పాట్లు చేరిన రియల్ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి ఇంట్లో దొరికిన నోట్ల కట్టలు. డాక్యుమెంట్లు తనిఖీ చేస్తున్న ఏసీబీ అధికారులు. అడిషనల్ కలెక్టర్ అక్రమాస్తులు వంద కోట్ల పైనే. హన్మకొండ ఆఫీసర్ వెంకట్రామరెడ్డి ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు మించిన ఆస్తుల కేసు. హైదరాబాద్, నల్గొండ జిల్లాల్లో ఏసీబీ సోదాలు. ఆయన విల్లా ప్లాట్లతో పాటు మరో ఏడు చోట్ల తనిఖీలు. రెండు వేల ఎనిమిదిలో అక్రమ అక్రమాస్తుల కేసులో అరెస్టు, సస్పెన్షన్. ఏమో వాళ్ళు చేస్తే కాదు కానీ మన వాళ్ళు చేస్తే ఇబ్బంది.
అమెరికా మిత్రదేశాలకు గుస. దావోస్ వేదికగా ట్రంప్ తీరుపై మండిపడ్డ మండిపడిన యూరప్ నేతలు. ఆ దేశంతో ఆ దేశంతో కలిసి నడిచే రోజులు పోయాయి కెనడా ప్రధాని కార్నీ. ప్రపంచ భౌగోళిక రాజకీయం, ఆర్థిక రంగాలను ట్రంప్ తలకిందులు చేశారు. అమెరికా ఆధిపత్యంతో ప్రపంచం విచ్ఛిన్నమవుతోందని ఫైర్. ఇష్టారీతిన టారిఫ్లంటే ఒప్పుకోం France president Macron. Trump additional టారిఫ్లు తప్పిదం E U president Ursula. America trade డీల్స్కు E U parliament brake. Greenland మాదే. అప్పుడు ఇచ్చాం, ఇప్పుడు తీసుకుంటాం ట్రంప్. ప్రపంచ రక్షణ కోసం ఓ ఐస్ ముక్కను అడుగుతున్నా. సైన్యాన్ని ప్రయోగించాలని అనుకోవట్లేదు. చర్చలతో స్వాధీ స్వాధిస్తాం స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నా. డెన్మార్క్. ఎస్ అంటే సరే, లేదంటే గుర్తుపెట్టుకో దావోస్ వేదికగా అమెరికా ప్రెసిడెంట్ బెదిరింపులు. యూరప్ సరైన మార్గంలో నడవట్లేదు. నన్ను చూసి నేర్చుకోవాలి అని సూచన. పదహారు మంది ఐఏఎస్ ఆఫీసర్లు పదహారు మంది ఆఫీసర్లకు కన్ఫర్మ్డ్ ఐఏఎస్. రాష్ట్రానికి చెందిన పదహారు మంది సివిల్ అధికారులను ఏఏఎస్ ఐఏఎస్ హోదా లభించింది. కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ ప్రక్రియను పూర్తి చేస్తూ డిఓపిటి మంగళవారం గెజిటెడ్ విడుదల చేసింది. Twelve members like and subscribe my channel. Sunita Williams retirement. భారత సంతతి అమెరికా వ్యోమ వ్యోమో వ్యోమగామి సునీత విలియమ్స్ రిటైర్ అయ్యారు. ఆమె మొత్తం మూడు నిమిషాల్లో పాల్గొని స్పేస్లో ఆరు వందల ఎనిమిది రోజులు గడిపారు. రెండు సంవత్సరాలు, వామ్మో, ఇంత ఇంచుమించు రెండు సంవత్సరాలు. ఆమె తొమ్మిది స్పేస్ వాక్లు చేసి అరవై రెండు గంటల ఆరు నిమిషాలు స్పేస్లోనే ఉన్నారు. స్పేస్లో మారథాన్ చేసిన మొట్టమొదటి వ్యక్తిగా రికార్డు సృష్టించారు. India grand victory. Opener Abhishek Abhishek Sharma ముప్పై ఐదు బాల్లో ఐదు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లతో ఎనభై నాలుగు పరుగులు. విధ్వంసకర బ్యాటింగ్తో ఐదు టీ ట్వంటీ సిరీస్లో బుధవారం జరిగిన తొలి మ్యాచ్లో నలభై ఎనిమిది రన్స్ తేడాతో ఇండియా విండీస్ను చిత్తు చేసింది. ఫస్ట్ బ్యాటింగ్ దిగిన ఇండియా ఇరవై ఓవర్లలో రెండు వందల ముప్పై ఎనిమిది స్కోరుతో చేసింది.
స్కోరు చేసింది. చేజింగ్లో కివీస్ ఇరవై ఓవర్లలో నూట తొంభై ఏడు ఏడు రన్స్ చేసింది. లైఫ్ సైన్సెస్ హబ్గా తెలంగాణ. రెండు వేల ముప్పై నాటికి గ్లోబల్ గ్లోబల్ టాప్ ఫైవ్లో ఐదు నిమిషాల్లో ఐదు ఐదులో నిలపాలని సర్కారు లక్ష్యం. దావోస్ నెక్సస్ లైఫ్ సైన్స్ పాలసీ ఆవిష్కరణ. ఐదేళ్లలో ఐదు లక్షల ఉద్యోగాల కల్పన. రెండు వేల ఆరు వందల కోట్ల డాలర్ల పెట్టుబడులు టార్గెట్. గ్రీన్ ఫార్మాసిటీ ఓఆర్ఆర్ వెంట పది ఫార్మా విలేజ్ల నిర్మాణం. నైనీ కోల్ బ్లాక్పై సీబీఐ ఎంక్వైరీ రెడీ. రాష్ట్ర సర్కారు కోరితే దర్యాప్తు పరిశీలిస్తాం కిషన్ రెడ్డి. మొత్తం సింగరేణిలో జరుగుతున్న అక్రమాలపై అక్రమాలపై విచారణ అవసరం. సంస్థ నాడు బీఆర్ఎస్, నేడు కాంగ్రెస్ బంగారు బాతుల్లా వాడుకున్నాయి. సింగరేణిని కేంద్రానికి అప్పగిస్తే నడిపించేందుకు సిద్ధమని వెల్లడి. ఎవరన్నా వేసుకొని ఎక్కడన్నా వేసుకొని మాకెందుకు? సికింద్రాబాద్ జిల్లా కోసం కేటీఆర్ డ్రామాలు. బీఆర్ఎస్ హయాంలో వద్దన్నాడు, ఇప్పుడు కావాలంటున్నాడు కవిత. సికింద్రాబాద్ జిల్లా చేయాల్సిందే. ఏదైనా ఒక జిల్లా పీవీ పేరు పెట్టాలి. ఎన్నికలు రావడంతో గుంపుమేస్త్రి గుంటనక్క ఫోన్ ట్యాంపరింగ్ డ్రామా. ఈ కేసులో నాలాంటి బాధితులకు న్యాయం జరగదంటు జరగదన్న నమ్మకం లేదు. జాగృతి ఇంకా పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా మారలేదు. మున్సిపల్ ఎన్నికల్లో ఇండిపెండెంట్లకు మద్దతు ఇస్తామని వెల్లడి. మంచి పని. అలుపెరగని పులి. తిప్పేరు తిప్పేశ్వర్ టు యాదాద్రి మూడు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల ప్రయాణం. బోథ్ మీదుగా మొదలుపెట్టి రెండు నెలలు నడక. రాష్ట్రంలో పంతొమ్మిది జిల్లాల్లో పులుల సంచారం. ఆవాసం తోడు కోసం వెతుకుతూ ముందుకు. హైదరాబాద్ నగరానికి అరవై కిలోమీటర్ల దూరంలో బెబ్బులి. హైదరాబాద్లోకి వచ్చావు తల్లి. యాచారంలో వంద కుక్కలకు విషం ఇంజెక్షన్ వేసి చంపి ఊరవతల పాతిపెట్టారు.
Sarpanch, panchayat secretary, animals foundation ఫిర్యాదు. ముగ్గురు వ్యక్తులను రప్పించి కుక్కలను చంపించినట్లు వెల్లడి. మాజీ ఎంపీ, యాక్టివిస్ట్ మేఘా మేనకా గాంధీ సమాచారం. కలెక్టర్కు ఫోన్ చేసి వివరాలు అడిగిన మేనకా. కేసు నమోదు చేసి కుక్కలను పాతిపెట్టిన చోటును గుర్తించిన పోలీసులు. నేడు పోస్టుమార్టం నిర్వహించే అవకాశం. దా దారికి రాకుంటే క్రిమినల్ చర్యలే. కాళేశ్వరం బ్యారేజీల రిపేర్లపై ప్రభుత్వం సీరియస్. ఇప్పటికే మేడిగడ్డ రిపేర్లపై ఈసీకి సర్కార్ లేఖ. తాజాగా అన్నారం, సుందిళ్లపై ఈఎన్సీ లెటర్. ఖర్చులన్నీ సంస్థల నుంచే వసూలు చేయాలని ఆదేశం. సంస్థలు స్పందించకుంటే చర్యలు తీసుకోలేదా ఎందుకు తీసుకోలేదని ప్రశ్న. బ్యారేజీలు డీఎల్పీలో ఉండగానే దెబ్బతిన్నాయని వెల్లడి. రాష్ట్రంలో బ్యూటీ టెక్ జీసీసీ ప్రపంచంలోనే తెలంగాణలో తొలిసారి ఏర్పాటు. ఇరవై నాలుగు గంటల సిటీగా హైదరాబాదు. పంతొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు. లైఫ్ సైన్సెస్ హబ్గా తెలంగాణ. కేటీఆర్ క్షమాపణ చెప్పాలి. ఎమ్మెల్యే విజయుడు వ్యవహారంలో ఎంపీ ఎంపీ మల్లు రవి డిమాండ్. లేదంటే అలంపూర్లో నిరాహార దీక్ష చేపడతామని హెచ్చరిక. ఈ దో నువ్వు మన దోషినట్టున్నావు, వాళ్ళు ఏమనుకున్నారో మీరేమనుకున్నారు. ధనికులపైనే మోదీ ప్రేమ. రైతులు, కార్మికులను పట్టించుకోడు. ట్రంప్ సామ్యవాద ధోరణి ఖండించలేని స్థితిలో ఉన్నాడు. సీపీఐ ప్రధాన కార్యదర్శి డి. రాజా విమర్శ. త్వరలో ఆరు వందల మంది వైద్య సిబ్బంది నియామకం. మున్సిపల్ ఎన్నికలను ఆషామాషీగా తీసుకోవద్దు. మెజారిటీ బల్దియాపై బల్దియాలపై కాంగ్రెస్ ఎజెండా ఎగరాలి కాంగ్రెస్ జెండా ఎగరాలి. ఉత్తమ్ మంత్రి ఉత్తమ్. అన్ని మున్సిపాలిటీలను అన్ని మున్సిపాలిటీలను క్లీన్ స్వీప్ చేయాలని పీసీసీ మహేష్ గౌడ్ పిలుపు. గాంధీభవన్లో నిజామా నిజామాబాద్ ఎంపీ సెగ్మెంట్ సన్నాహక సమావేశం. సమావేశం నుంచి బయటకు వెళ్లిపోయిన జీవన్ రెడ్డి.
జర జీవన్ రెడ్డిని పట్టించుకోరు, జీవన్ రెడ్డి సార్ని పట్టించుకోండి సార్. ముందు మీ ముందు మీ ఇంటి పంచాయతీ తేల్చుకోండి. కేటీఆర్, కేసీఆర్లకు మంత్రి వెంకటరెడ్డి చురకలు. నైనీ కోల్బ్లాక్పై దమ్ముంటే చర్చకు రా. కిషన్ రెడ్డికి మహేశ్ గౌడ్ సవాల్. ఆడిట్ వ్యవస్థలో సాంకేతికతను వినియోగించుకోవాలి. భారత Controller and Auditor General Sanjay Murthy. Secunderabad జిల్లా కోసం కేటీఆర్ డ్రామాలు. ఏదో ఒకరోజు అధికారం మాదే. యువత మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయాలని కవిత పిలుపునిచ్చారు. జాగృతి ఇంకా పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా మారలేదు. కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ యువత, మహిళలు ఎవరైనా మమ్మల్ని సంప్రదిస్తే వారికి మద్దతిస్తాం. అవసరమైతే జాగృతి తరఫున నేనే వారికి ప్రచారం చేస్తాను అని హామీ ఇచ్చారు. రాజకీయ ప్రక్రియ ఎలా ఉంటుందో తెలుసుకునేందుకు ఈ ఎన్నికలు ఉపయోగపడతాయని, యువత, ఎస్సీ, ఎస్టీ, బీసీలు రాజకీయాల్లోకి రావాలన్నారు. తెలంగాణ జాగృతి ఎప్పుడో ఒకప్పుడు రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. ఇప్పుడైతే రాదు మేడం. కాంగ్రెస్ ఓటేస్తే జిల్లాలను తొలగించడానికి అనుమతించినట్లే. మున్సిపల్ ఎన్నికల కోసం రెండు రోజుల్లో జిల్లాల వారీగా ఇన్చార్జీలు. గెలుపు కోసం లక్ష్యంగా బస్తీబాట కార్యక్రమం నిర్వహించ నిర్వహిస్తామన్న వెల్లడి.